అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓ ఆసక్తికరమైన చట్టపరమైన కేసు గురించి తెలుసుకుందాం. ఒకసారి ఆలోచించండి. ఒక వ్యక్తి చట్టబద్ధంగా అన్ని రూల్స్ పాటిస్తూ ఒక ప్రాపర్టీ కొన్నారు. కానీ హఠాత్తుగా ప్రభుత్వం వచ్చి ఈ ప్రాపర్టీని మీరమ్మడానికి వీలు లేదు అని చెప్తే ఎలా ఉంటుంది? వినడానికే విచిత్రంగా ఉంది కదూ? కానీ పి గీత అనే ఒక భూ యజమానికి సరిగ్గా ఇలాంటి అనుభవమే ఎదురైంది. ఆమె కథేంటో చూద్దాం. ఆమె అన్ని నిబంధనలు పాటిస్తూనే భూమిని కొన్నారు. అంతా సవ్యంగా ఉంది అనుకుంటున్న టైంలో తెలిసింది తన ఆస్తిని ప్రభుత్వ నిషిద్ధ జాబితాలో చేర్చారని. ఒక్క ప్రభుత్వ ఉత్తర్వు, అంటే G O M S number two one five, ఆమె ఆస్తిని అమ్మకుండా, బదిలీ చేయకుండా అడ్డుకుంది. ఇక ఇక్కడ నుంచే అస్సలు న్యాయ పోరాటం మొదలైంది. అసలు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? ఇది అర్థం కావాలంటే మనం ఆ భూమి గతాన్ని, దాని సుదీర్ఘ ప్రయాణాన్ని ఒకసారి చూడాలి. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ భూమి ప్రయాణం చూడండి. మొదట ప్రభుత్వం దీన్ని భూమి లేని పేదలకు ఇచ్చింది. ఆ తర్వాత వాళ్లు దాన్ని లోన్ కోసం సహకార సంఘంలో తనఖా పెట్టారు. లోన్ కట్టలేకపోయేసరికి ఆ సంఘం దాన్ని వేలం వేసింది. ఆ వేలంలో ఒకరు కొన్నారు. వారి దగ్గర్నుంచి ఫైనల్గా పి గీతాగారు కొన్నారు. అంటే ప్రతి అడుగులోనూ చట్టపరమైన ప్రక్రియ జరిగింది. అయినా చిక్కు వచ్చిపడింది. అంతేకాదు, పి గీతగారు అన్ని చట్టపరమైన పనులు పూర్తి చేశారు. భూమిని వ్యవసాయేతర అవసరాల కోసం మార్చడానికి కావలసిన అనుమతులు కూడా తెచ్చుకున్నారు. పట్టాదారు పాస్బుక్ల నుంచి ఆన్లైన్ వెబ్ పోర్టల్స్ వరకు అన్ని ప్రభుత్వ రికార్డులోనూ ఆ భూమికి ఆమె పూర్తి హక్కుదారు అని ఉంది. అయినా సరే సమస్య వచ్చింది. మరి అన్ని పత్రాలు సక్రమంగా ఉన్నా ప్రభుత్వం ఆ ఆస్తిని నిషేధిత జాబితాలో ఎందుకు పెట్టింది? ఇది ఒక సాధారణ పౌరురాలికి ప్రభుత్వానికి మధ్య జరిగిన ఒక పెద్ద చట్టపరమైన పోరాటానికి దారితీసింది. ఇక్కడే అసలు వివాదం ఉంది. ప్రభుత్వం ఏమంటోందంటే, ఈ భూమి ఒకప్పుడు అసైన్డ్ భూమి కాబట్టి ఎప్పటికీ అదే, దాన్ని అమ్మడం చట్టవిరుద్ధం. కాని గీతగారి వాదన వేరేలా ఉంది. ఆమెమన్నారంటే, సహకార సంఘం చట్టబద్ధంగా వేలం వేసినప్పుడే దాని అసైన్డ్ స్టేటస్ పోయింది, అది ప్రైవేట్ ఆస్తిగా మారింది అని. సో భూమి అసలు హోదా శాశ్వతమా, లేక చట్టపరమైన వేలం దాని స్వరూపాన్నే మార్చేసిందా? ఇదే ఇక్కడ కీలక ప్రశ్న. ప్రభుత్వం వాదన చాలా సింపుల్. ఒకప్పుడు అసైన్డ్ భూమి ఎప్పటికీ అసైన్డ్ భూమియే. మధ్యలో వేలం జరిగినా ఇంకేం జరిగినా దాని అసలు స్వభావం మారదు. అందుకే దాన్ని అమ్మటం చట్టవిరుద్ధం అని వాళ్ళు గట్టిగా వాదించారు. సో ఈ కేసు భవిష్యత్తు మొత్తం ఒకే ఒక్క విషయం మీద ఆధారపడి ఉంది. అసలు చట్టమేం చెప్తోంది? కోర్ట్ ఈ చట్టపరమైన చిక్కుముడిని ఎలా విప్పిందో చూద్దాం రండి.
సరే, ఈ మొత్తం గొడవకు కారణం అసైన్డ్ భూమి అనే పదం. అసలు అసైన్డ్ భూమి అంటే ఏంటి? ప్రభుత్వం భూమి లేని పేదలకు ఇచ్చే భూమి అన్మాట. దీనికో కండిషన్ ఉంటుంది. అదేంటంటే దీన్ని అమ్మకూడదు, బదిలీ చేయకూడదు. పేదలకు సాయం చెయ్యాలనేది ఇక్కడ ఉద్దేశం. ప్రభుత్వ వాదనకు కూడా ఇదే బలం. కాని ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. చట్టంలోనే ఈ నియమానికి ఒక ముఖ్యమైన మినహాయింపు ఉంది. అవును, మీరు విన్నది నిజమే. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి చట్టం ప్రకారం అసైన్డ్ భూమిని సహకార సంఘాల్లోగాని బ్యాంకుల్లోగాని తనఖా పెట్టడాన్ని చట్టం అనుమతిస్తుంది. ఈ ఒక్క మినహాయింపు ఈ మొత్తం కేసును పరిష్కరించే చట్టపరమైన తాళంచెవిగా మారింది. ఈ విషయంలో హైకోర్టు లాజిక్ చాలా స్పష్టంగా ఉంది. కోర్టేమందంటే, మీరు తనఖా పెట్టుకోవచ్చు అని చెప్పి అప్పు కట్టకపోతే ఆ ఆస్తిని అమ్ముకునే హక్కు బ్యాంకులకు లేదంటే ఎలా? అలాగైతే అసలు బ్యాంకులెందుకు లోన్లిస్తాయి? ఇది చట్టం ఉద్దేశానికే విరుద్ధం కదా అని ప్రశ్నించింది. అంటే కోర్టు ఇక్కడ ఏదో కొత్త రూల్ తీసుకురాలేదు. ఇంతకుముందు జరిగిన కేసుల్లో స్థిరపడిన ఒక సూత్రాన్నే మళ్లీ గుర్తుచేసింది. అదేంటంటే, ఒక సహకార బ్యాంక్ చట్టబద్ధంగా వేలం వేస్తే ఆ భూమి అసైన్డ్ స్వభావాన్ని కోల్పోతుంది. ఈ స్పష్టమైన చట్టపరమైన తర్కంతో కోర్టు ఇక తన తుది తీర్పును ప్రకటించడానికి సిద్ధమైంది. కోర్టు యొక్క ఆలోచనా విధానం ఈ నాలుగు స్టెప్స్లో చాలా క్లియర్గా ఉంది. ఒకటి, తనఖా పెట్టడం లీగల్. రెండు, అప్పు తీర్చకపోతే అమ్ముకునే హక్కు ఉండాలి. మూడు, ఆ అమ్మకం అంటే వేలం భూమిని ప్రైవేటాస్తిగా మారుస్తుంది. ఇక నాలుగోది, ఫైనల్ పాయింట్. అందువల్ల గీతగారి భూమి ప్రైవేటాస్తి. దాన్ని నిషిద్ధ జాబితాలో పెట్టడం పూర్తిగా చట్టవిరుద్ధం. ఫైనల్గా కోర్టు పి గీతకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ప్రభుత్వం తీసుకున్న చర్య చట్టవిరుద్ధం, ఏకపక్షమని తేల్చి చెప్పింది. ఆస్తిని వెంటనే నిషిద్ధ జాబితా నుంచి తొలగించి యజమాని పూర్తి హక్కులను పునరుద్ధరించాలని ఆదేశించింది. ఈ తీర్పు ప్రభావం కేవలం ఆ ఒక్క భూమికి మాత్రమే పరిమితం కాదు. ఇది చాలా పెద్ద విషయం. చట్టబద్ధమైన వేలంలో మంచి ఉద్దేశ్యంతో ఆస్తులు కొనే పౌరుల హక్కులను ఇది కాపాడుతుంది. అంతేకాదు, అసైన్డ్ భూమిని ఒక బ్యాంక్ చట్టబద్ధంగా అమ్మితే అది ప్రైవేట్ ఆస్తిగా మారుతుందని స్పష్టం చేసింది. ముఖ్యంగా ఆస్తి పాత చరిత్రను చూపి ప్రభుత్వం ఇష్టమొచ్చినట్టు చేయడానికి వీల్లేదని ఒక బలమైన సందేశం పంపింది. సో చివరికి గీతాగారి కేసులో న్యాయం గెలిచింది. ఇది చాలా మంచి విషయం. కానీ ఇది మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఇలాంటి గొడవలు మళ్లీ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? పౌరులు, ప్రభుత్వాలు కలిసి భూచట్టాలను ఇంకా స్పష్టంగా, సామాన్యులకు కూడా అర్థమయ్యేలా ఎలా మార్చగలరు? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.